వైస్ చైర్మన్ గుండా సీతారామాంజనేయులు గారు, వైస్ చైర్మన్ కేవి డివి సునీతారెడ్డి గారు, సెక్రటరీ పసుమతి జ్యోతి గారు, జాయింట్ సెక్రటరీ పి రత్నకుమార్ గారు, కోశాధికారి మామిడి అనితారెడ్డి గారు, ఈసీ మెంబర్ సుప్రియ గారు, ఈసీ మెంబర్ కె సృజన గారు. మరి ఈ ప్రోగ్రాం కన్వీనర్స్ బి రమేష్ కుమారు, రెడ్డి మురళీకృష్ణ, అలానే ఆ, కోట వాణి గారు, రావికిన్ సుబ్బారావు గారు ఎంతో దగ్గరుండి ఈ ప్రోగ్రాం కన్వీనర్ నిలబడినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి ఆ, మన కొల్లూరు రమేష్ గారు, ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షులుగా ఆ బత్తుల మురళి గారు, రాష్ట్ర సలహాదారులు ఫోరం ఫర్ ఆర్టీఐ, అలానే మన యాపిల్ డైరె Apple health care Hyderabad managing director Murarisetti Srinivasarao గారు, అలానే బాలాజీ గారు, అశోక్ కుమార్ గారు, రాగిణి గారు, జబర్దస్త్ అప్పారావు గారు, గీతా సింగ్ గారు, ఈ యాంకరింగ్ చేసిన వేణు శ్రావణ్ గారు, అలానే మన కేకే గారు, ఆ సుధాకర్ గారు, మన పసుమతి నాగేశ్వరరావు గారు, కనుమూరి రాజలక్ష్మి గారు, ఊర్వశి గారు, అలానే మన వచ్చేసి నవనీత్ రవీంద్ర గారు, మన నర్సరావు హైదరాబాద్ ఈసీ డిసిపి రామ్దాస్ తే- తేజ గారు, అలానే బెంగళూరు సిఇఓ శ్రీమతి ఆ, రూపా సింగ్ గారు, అలానే నల్లూరు రామకృష్ణ ప్రసాద్ గారు కావలి, అలానే శ్రీకృష్ణ గారు వారాహి మూవీ హీరో, అలానే మన పో- పోసిం సుజాత గారు ప్రముఖ రచయిత్రి, కవయిత్రి, అలానే మన ఎ- ఎడిటర్ పబ్లిషర్ శ్రీ వాసవి దర్శిని మాసపత్రిక వల్లంబట్ల శ్రీనివాసరావు గారు, ఆ, మన వచ్చేసి వల్లూరు శ్రీనివాసరావు గారు ఫౌండర్ జిసిఎస్ వల్లూరు ఫౌండేషన్, స- సిరాజ్ గారు, మరి చక్రవర్తి గారు, గ- గంగి మల్లేష్ గారు, మొల్లేటి గోవన్ కే- వశిష్ఠ గారు, అభినందనలతో మురాశెట్టి శ్రీనివాసరావు గారు, బత్తుల మురళి గారు, ప్రవళిక సత్యం గారు, పిఎల్ సత్యనారాయణ గారు, కొత్తూరి కో- కోటేశ్వరరావు కేకే గారు, పసుమతి శివనాగేశ్వరరావు గారు, కొప్పురు కొప్పురావు రాంజనులు గారు, కాకుమాను శ్రీనివాసరావు గారు, అయ్యప్ప సాంబశివరావు గారు, అయ్యప్ప బాబ్ మెడికల్. మరి ఈ కార్యక్రమానికి అందరూ ఎంతో మాకు విజయం విజయవంతం చేసినందుకు ప్రత్యేక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you, thank you.
మరి ఈ కార్యక్రమానికి మీడియా, ముఖ్యంగా మీడియా కేఎన్ఎస్ లైవ్ టీవీ వారికి, అలానే Hamsa three వాళ్ళకు కూడా నేను ప్రత్యేక అభినందన తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ముఖ్యంగా
జర్నీ ఫౌండేషన్ వారు మూడో వార్షికోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది నందమూరి తారక రామ ఆడిటోరియంలో. చెప్పండి సార్, ఇది ఎన్నో సంవత్సరం?
ఇది మూడవ వార్షికోత్సవం అండి. విశ్వజనని ఫౌండేషన్ ఒకటి రెండు నర్సరావుపేటలో పెట్టాము. మూడో వార్షికోత్సవం మన హైదరాబాద్ లో పెట్టాలని ఒక ఆలోచనతోటి ఇక్కడ ఏర్పాటు చేశాను. మరి దాదాపుగా ఒక సుమారుగా ఒక వంద వంద మందికి విశ్వజనని సేవారత్న, విశ్వజనని సేవా జ్యోతి అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిరథ మహారథులు ఎంతో మంది వచ్చారు. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు చాలా మంది వచ్చారు. ఈ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన మా బత్తుల మురళి గారికి, అలానే మన కిరణ్ గారికి, మన క- కనుమూరు ర- ఆ, లక్ష్మి గారికి, మరి ఇంకా మన బాబు మోహన్ గా- బాబు మోహన్ గారు రాలేదు, ఏదో కొంచెం ఏదో హెల్త్ బాగాలేదని రాలేదు. మరి ఇంకా మన శ్రీనివాస్ గారు, అలానే కొల్పూరు రమేష్ గారు, మరి అది ఇది తొందర తొందర ఇన్విటేషన్.
కండి. టోపీ పెట్టు, టోపీ పెట్టు. పూలమ్మ పూలు. వాణి గారు పూలు చల్లుకో.
రా నాన్న.
ఆగు, ఆగు. రమేష్ నువ్వు కూడా జాయిన్ అవ్వయ్యా.
ఏదో కవాటి బండి అబ్బాయి ఒక అవార్డు
అయిపోయింది మేడం, అయిపోయింది. ఏం చేస్తాం?
రే నాయన, నాయన నువ్వు ఇలా రా. నాన్న దగ్గరికి రా నాన్న. నాన్న దగ్గర సరిపోయింది. ఇక
ఈ ప్రోగ్రామ్ ఇచ్చేసిన.